రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో లాస్ట్ స్ప్రేలో అయితే ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది TRAJENTAను అయితే స్ప్రే చేశాము. సో దీని రిజల్ట్ అనేది ఓ వీడియో పెట్టండి అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. సో ఈ రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్నా లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే చేయండి. సో వారధి అగ్రిటెక్ వాళ్ళది TRAJENTA అనేది మనము స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో ఈ TRAJENTA అనేది దేనికోసం స్ప్రే చేశామంటే మన మిరప పంటలో అప్పుడు ఎర్రనల్లి సమస్య కానీ నల్ల తామర పురుగు సమస్య కానీ ఎక్కువగా ఉండేది. సో వచ్చిన కొసలు అనేది మారుతూ ఉండేవి. మీకు అప్పుడు స్ప్రే చేయకముందు ఒక వీడియో అయితే పెట్టాను. సో ఆ వీడియో అయితే కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి, మీరు ఒకసారి గమనించండి. సో అప్పుడు స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉందనే తోట అయితే, సో ఎర్రనల్లి నల్ల తామర ఉధృత ఎక్కువగా ఉండడం వల్ల వచ్చిన కొసలు అనేది మారుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ స్ప్రే చేయకముందు కూడా ఈ వేప చెట్టు దగ్గర అయితే ఆ రోజు వీడియో అయితే తీసాము. ఇదే ప్లేస్లో కూడా మనం వీడియో అయితే ఈరోజు తీస్తున్నాము. సో స్ప్రే చేసి మనకు 5 రోజులు అవుతుంది. సో నిన్న ఒక బ్రదర్ వచ్చి కాల్ చేశాడు, మీరు అన్న స్ప్రే చేశారు దాని వీడియో అయితే ఇంకా రాలేదన్నాడు. సో నెక్స్ట్ 5వ రోజులు 6వ రోజుల్లో అయితే వీడియో చేస్తామన్నాను. సో 5వ రోజే మనం వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో TRAJENTA అనేది మనకు మేజర్గా దేనికోసం వాడుకున్నామంటే ఒక రైతులకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో ఇది వచ్చి మనకు మిరప పంటలో ఎర్రనల్లి సమస్య ఉన్నా కంట్రోల్ చేస్తుంది, నల్ల తామర పురుగు సమస్య ఉన్నా కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు మొక్క గ్రోతింగ్ అనేది వస్తుంది, అధికంగా పూత తీసుకువచ్చి మంచిగా కాప్ సెట్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది TRAJENTA అనేది. సో ఇది మంచిగా పూత దశలో కాప్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మన పంట ఏంటంటే ఆల్రెడీ 2 కటింగ్లు అయితే అవడం జరుగుతుంది, అయిపోయినాయి. రెండు కటింగ్లు చేశాము. సో ఇప్పుడు కొద్ది వరకు మొద్దు బారడం జరుగుతుంది. సో మళ్ళీ గ్రోతింగ్ అనేది ఏ విధంగా వచ్చిందో కాబట్టి చూపిస్తాను. కొద్దిగా ముదిరిన తోట కాబట్టి అంతగా గ్రోత్ అయితే కనబడకపోవచ్చు. సో ముడత అయితే వచ్చిన చిగుర్లు మాత్రం మంచిగా ముడత అనేది రాకుండా మంచిగా రావడం జరిగింది. సో వీడియోలో అయితే తోట అయితే కూడా చూపిస్తాను ఏ విధంగా పనిచేసిందో మీకు పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, తోట రైతులకైతే వీడియోని అయితే షేర్ చేయండి, తోటనైతే చూపిస్తాను. సో మన మిరప పంటలో అయితే TRAJENTA అనే మందునైతే వాడడం జరిగింది. సో TRAJENTA అనేది వాడిన తర్వాత మీరు ముడత సమస్య అనేది లేదండి. సో ఈ స్ప్రే చేయకముందు ఒక వీడియో అయితే పెట్టాను. సో చిగుర్లు మాడు సమస్య అనేది ఎక్కువగా ఉండేదని పెట్టినప్పుడైతే, సో TRAJENTA స్ప్రే చేసిన తర్వాత మంచిగా గ్రోతింగ్ అనేది ముడత సమస్య అనేది లేకుండా మంచిగా రావడం జరుగుతుంది. సో ఒకసారి చూడండి, మీకు పూత పిందె కూడా సెట్ అవ్వడం జరుగుతుంది. సో పూత పిందె అనేది వస్తుంది. కొన్ని మనకు గండు పూత సమస్య అనేది కూడా ఉంది మన పొలంలో అయితే. సో గండు పూతగా అయితే మారడం జరుగుతుంది. మీరు ఒకసారి చూసుకోండి. నల్ల తామర పురుగు సమస్య చాలా ఉధృత తక్కువ ఇప్పుడు ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మనకు దీంట్లో వచ్చి ఒకటి మాత్రమే ఉండడం జరుగుతుంది. ఒకటే నల్ల తామర పురుగు ఉంది. సో పూర్తిగా 100% అయితే కంట్రోల్ అనేది చెప్పలేము, కానీ 80 నుంచి 90% TRAJENTA వల్ల కొద్ది వరకు నల్ల తామర పురుగు అనేది కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు చూసుకోవచ్చు, ఏ మొక్క చూసినా కూడా ముడత అనేది లేదు. దీంట్లో వచ్చి మనం ఆల్రెడీ 2 కటింగ్స్ అయితే కోసాము, 2 కోతలు అయితే కోసాము. తోట మొద్దుబారి ఉన్న సిచ్యువేషన్లో అయితే ఉండేది, తోట మొద్దుబారి ఉండేది. సో ఇప్పుడు దీన్ని స్ప్రే చేసిన తర్వాత కొద్ది వరకు లైట్గా ఈగురు అనేది వస్తుంది, అలాగే పూత కాత వస్తుంది, పిందెలు అనేది కూడా దిగడం జరుగుతుంది. సో ఈ TRAJENTA వల్ల మనకు రిజల్ట్ అయితే ఉంది. మంచిగా ఒక 60 నుంచి 70 రోజుల తోటలో పూత కాత దశలో ఉన్న స్ప్రే చేసుకోండి, ఇంకా అదనంగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చి మనకు ఆల్రెడీ మొద్దుబారుంది, అలాగే బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి ఉధృత ఎక్కువగా ఉండేది. సో ఎక్కువ ఉన్న తర్వాత మనకు ఇప్పుడు స్ప్రే చేయడం వల్ల ఈ విధంగా ముడత అనేది కూడా కంట్రోల్ అయింది. సో మంచిగానే కంట్రోల్ అయింది. బ్లాక్ త్రిప్స్ అనేది కూడా ఒక పూతలో 1-2 మాత్రమే కనిపించడం జరుగుతుందండి. సో అంతకుముందు ఎక్కువ ఉండేది, ఒక 10 నుంచి ఉండేవి, ఒక పువ్వులోనే 10 నుంచి నల్ల తామర ఉండేది. ఇప్పుడు మనకు 1-2 కనిపిస్తున్నాయి, కొన్ని పువ్వుల్లో కనిపించడం లేదు. సో ఈ విధంగా అయితే మనకు TRAJENTA అయితే పనిచేయడం జరుగుతుంది. TRAJENTA స్ప్రే చేసిన తర్వాత చూడండి, పిందెలు అనేది కొత్త పిందెలు రావడం జరుగుతుందండి. సో కొత్త పిందెలు పూత అనేది రావడం జరుగుతుంది, అలాగే గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుందండి. సో ఎక్కువగా హెవీ డ్యామేజ్ అయిన తోటలకైతే అంత రిజల్ట్ ఉండకపోవచ్చు. సో మంచిగా పూత మంచిగా అంత హెవీ డ్యామేజ్ కాలేదు తోట అన్నదానికి కొద్ది వరకు మనకు 90% రిజల్ట్ అయితే ఉంటుందండి. సో TRAJENTA వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. దీన్ని వచ్చి ఒక ఎకరానికి 240 ml dose ప్రకారంగా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. వారిది అగ్రిటెక్ వాళ్ళది TRAJENTA. So TRAJENTA result video అయితే ఈ విధంగా మీకు రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. వీడియోని చూస్తున్నాం, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.